యేసయ్య నాకు ఎప్పుడు పరిచయం అయ్యాడో, ఆయనను గూర్చి ఎప్పుడైతే తెలుసుకున్నానో ఇంక అప్పుడు ఫిక్స్ అయిపోయాను. అన్నిటికంటే అందరికంటే ఉత్తమమైన వాడు, ఉన్నతమైన వాడు, శాశ్వతమైన వాడు, అక్షయమైన వాడు, ఎప్పటికీ నాకు తోడుండేవాడు, నమ్మకమైన వాడు, వంచన చేయని వాడు, మోసం చేయని వాడు, మరచిపోని వాడు, కొండంత బలమున్నవాడు, కొండలను సైతం నిర్మించిన వాడు. హల్లెలూయా. అన్నిటికీ చాలినవాడు, ఎల్లప్పుడూ ఉన్నవాడు, ఉన్నవాడు, జ్ఞానం ఉన్నవాడు, బలం ఉన్నవాడు, ధనం ఉన్నవాడు, సిరి ఉన్నవాడు, శ్రీమంతుడైన వాడు, తెలివి ఉన్నవాడు, తెలివి తక్కువ వాళ్ళకు కూడా తెలివి ఇవ్వగలిగిన జ్ఞానం ఉన్నవాడు, పిచ్చోళ్ళను మేధావులుగా చేయగలవాడు, స్వస్థత ఉన్నవాడు, బలం ఉన్నవాడు, జీవం ఉన్నవాడు, ఆరోగ్యం ఉన్నవాడు, ఆరోగ్యం ఇయ్యగలవాడు, అన్నిటికంటే పైన ఉన్నవాడు, ఆదిలో ఉన్నవాడు, అంతంలో ఉన్నవాడు, ఎల్లప్పుడూ ఉండువాడు, ఇప్పుడు నాతో కూడా ఉన్నవాడు, నీతో ఉన్నవాడు, నీతో ఉన్నవాడు, నేను మర్చిపోయినా నన్ను మర్చిపోనివాడు, నేను చేయి విడిచినా నన్ను చేయి విడవని వాడు నాకు దొరికాడు. హల్లెలూయా. నేనేదో గాలిని కొట్టినట్టు మాట్లాడట్లేదు, ఏదో ఆధారం లేని వాటిని ఆధారం చేసుకొని మాట్లాడట్లా, నిజమైన వాడిని కనుగొన్నందున ధన్యుణ్ణని మాట్లాడుతున్నాను. ఆ రిజల్ట్ కూడా నేను పొంది మాట్లాడుతున్నా.